Nandyal జిల్లా లింగాలగట్టు గ్రామంలో దాదాపుగా 200 మందికి పైగా మహిళలు ఎక్కువగా చేపల పులుసు వండుతూ వారి యొక్క జీవనాన్ని కొనసాగించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఎలాంటి పని దొరకదు కాబట్టి ఇక్కడ మనం దాదాపుగా అధిక వర్షాలు కురవడంతో మహారాష్ట్ర, కర్ణాటక తదితర ప్రాంతాలలో డ్యాములన్నీ పూర్తిగా నిండి శ్రీశైలం ప్రాజెక్టు నీరు అధికంగా రావడంతో దాదాపుగా శ్రీశైలం నుంచి 10 గేట్లు ఎత్తడంతో 20 నుంచి 30 కేజీల చేపలు పండుతూ ఇక్కడ పూర్తిగా ఈ ప్రాంతం వారు ఈ చేపల కూరనే అమ్మి వీరి జీవనం కొనసాగించుకుంటూ ఉంటారు.
వాళ్ళకి ఏం రాదు.
ఉమ్.
అంతా లేడీస్ కట్ చేయడం.
అంటే మీ ఇంట్లో ఉన్న మగవాళ్ళంతా చేపలకు వెళ్తుంటారా?
చేపలకి వెళ్తుంటారు.
ఆ,
చేపల వేటకి వెళ్తే పడితే పడితే, లేకపోతే లేదు. ఈ కర్రీ చేసుకునే బతకాలి మేమైతే.
ఆ.
అది
అంటే ఇక్కడ ఇంకొకటి చేపలది మనకు పులుసు కూడా దొరుకుతుంది అంటారు, ఇంకొకటి చట్నీ.
ఫ్రై పీస్ అమ్ముతాం 10 రూపాయలు, 15 రూపాయలు. చేపల చట్నీ కేజీ 550 రూపాయలు.
ఉమ్.
అది అన్ని కర్రీ గిరి అన్ని పెడతాం దాంట్లో.
చేపల కర్రీ మామూలు ఏదన్నా మనకు చట్నీ ఏ చేపలతో చేస్తారు ఇక్కడ?
వచ్చే పెడతాం ఎక్కువ.
ఆ,
అది నచ్చితేనే తీసుకుంటాం, నచ్చకపోతే తీసుకోరు. 3 నెలలు ఉంటది అది.
ఆ.
అది చట్నీ పాడవదు, 3 నెలలు ఉంటది.
చట్నీ పాడవకుండా 3 నెలలు.
చట్నీ కూడా చూపిమంటే చూపిస్తా.
ఆ, ఆ. మామూలుగా వచ్చేసి ఎక్కువగా తిన్న వాళ్ళు ఏమంటుంటారు మీ దగ్గరికి వచ్చి మళ్ళా?
మళ్ళా వండించుకుంటారు వచ్చి.
ఉమ్.
వాళ్ళు ఆర్డర్ ఇచ్చిపోతే మేము వండి పెడతాం.
వండి ఏ దాంట్లో వాళ్ళకి పార్సల్ చేసి ఇస్తారు మీరు?
బకెట్లలో పార్సల్ చేస్తాం, రైస్ కవర్లలో పార్సల్ చేస్తాం. అది
ఇంకా వాళ్ళకి మీరే ఇక్కడ నుంచి ఏదన్నా చపాతీలు కానీ రైస్,
చపాతీ చేస్తాము, అన్నం వండుతాము, బిర్యానీ చేస్తాం.
చేపల బిర్యానీ కూడా చేస్తారా?
చేపల బిర్యానీ కూడా చేస్తాం.
చేపల బిర్యానీ ఎక్కువ సేల్సింగ్ ఎలా ఉంటది ఇది అమ్మకాలు?
సేల్స్ బాగానే ఉంటది. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఉంటది. ఎంతమంది వస్తే అంతమందికి వండాలని.
ఉమ్.
మొత్తం ఈడ 200 మంది ఉన్నారు ఆడవాళ్ళు వండడే వాళ్ళు.
అంటే పూర్తిగా ఈ కర్రీ ఇక్కడ చేసే మొత్తం లేడీస్ నాక?
లేడీసే చేస్తాం, మగవాళ్ళ వాళ్ళకి ఏం రాదు. అంతా లేడీస్ కట్ చేయడం.
అంటే మీ ఇంట్లో ఉన్న మగవాళ్ళంతా చేపలకు వెళ్తుంటారా?
చేపలకి వెళ్తుంటారు.
ఆ,
చేపల వేటకి వెళ్తే పడితే పడితే, లేకపోతే లేదు. ఈ కర్రీ చేసుకునే బతకాలి మేమైతే.
ఆ.
అది
అంటే ఇక్కడ ఇంకొకటి చేపలది మనకు పులుసు కూడా దొరుకుతుంది అంటారు, ఇంకొకటి చట్నీ.
ఫ్రై పీస్ అమ్ముతాం 10 రూపాయలు, 15 రూపాయలు. చేపల చట్నీ కేజీ 550 రూపాయలు.
ఉమ్.
అది అన్ని కర్రీ గిరి అన్ని పెడతాం దాంట్లో.
చేపల కర్రీ మామూలు ఏదన్నా మనకు చట్నీ ఏ చేపలతో చేస్తారు ఇక్కడ?
వచ్చే పెడతాం ఎక్కువ.
ఆ,
అది నచ్చితేనే తీసుకుంటాం, నచ్చకపోతే తీసుకోరు. 3 నెలలు ఉంటది అది.
ఆ.
అది చట్నీ పాడవదు, 3 నెలలు ఉంటది.
చట్నీ పాడవకుండా 3 నెలలు.
చట్నీ కూడా చూపిమంటే చూపిస్తా.
ఆ, ఆ. మామూలుగా వచ్చేసి ఎక్కువగా తిన్న వాళ్ళు ఏమంటుంటారు మీ దగ్గరికి వచ్చి మళ్ళా?
మళ్ళా వండించుకుంటారు వచ్చి.
ఉమ్.
వాళ్ళు ఆర్డర్ ఇచ్చిపోతే మేము వండి పెడతాం.
వండి ఏ దాంట్లో వాళ్ళకి పార్సల్ చేసి ఇస్తారు మీరు?
బకెట్లలో పార్సల్ చేస్తాం, రైస్ కవర్లలో పార్సల్ చేస్తాం. అది
ఇంకా వాళ్ళకి మీరే ఇక్కడ నుంచి ఏదన్నా చపాతీలు కానీ రైస్,
చపాతీ చేస్తాము, అన్నం వండుతాము, బిర్యానీ చేస్తాం.
చేపల బిర్యానీ కూడా చేస్తారా?
చేపల బిర్యానీ కూడా చేస్తాం.
చేపల బిర్యానీ ఎక్కువ సేల్సింగ్ ఎలా ఉంటది ఇది అమ్మకాలు?
సేల్స్ బాగానే ఉంటది. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఉంటది. ఎంతమంది వస్తే అంతమందికి వండాలని.
ఉమ్,
5 మందికి వచ్చి కేజీ బియ్యం వండుతాం.
ఉమ్.